ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. నమస్తే, నా పేరు హేమ. వరలక్ష్మి శ్రీనివాస్ రచించిన త్రిశూలధారి కథను నేను మీకిప్పుడు వినిపిస్తాను. యుద్ధంలో ఇక మరణం తథ్యం అని అనుకుని ప్రాణాలు పోయే నిమిషం కోసం ఎదురుచూస్తున్న ఓ బ్రిటిష్ అధికారికి యుద్ధ ప్రాంగణంలో త్రిశూలం పట్టుకుని ఓ వ్యక్తి కనిపిస్తాడు. రావడమే తడవుగా ఆ బ్రిటిష్ సైన్యాధికారిని రక్షిస్తాడు. ఆ వ్యక్తి ఎవరో తెలియదు కాని తన ప్రాణాలు కాపాడాడని సంతోషంగా భార్యకి చెప్తాడు. అయితే ఆయనే మహాశివుడని ఆ బ్రిటిష్ అధికారి భార్య చెప్తుంది. అసలు కథ ఏమిటో పూర్తిగా వివరిస్తుంది. ఆ కథను మీరు వినండి. అయితే మనం కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకిష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వెళ్తున్నట్టుగా అనుభూతి చెందండి.
ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. తన భక్తుల కోసం భగవంతుడు ఎక్కడికైనా వస్తాడు. ఏ రూపంలో అయినా వస్తాడు. వారి ప్రాణాలకి రక్షణగా ఉంటాడు అని సనాతన ధర్మం చెబుతుంది. భగవంతుడి అనంత శక్తిని అర్థం చేసుకోవడం ఎవరి తరమూ కాదు. నిత్యం ఆలయాలలో ధూప దీప నైవేద్యాలతో, వేద మంత్రాలతో పూజలు చేసే పండితులకి దక్కని దైవదర్శనం సామాన్యులకి దక్కుతుంది. మనసుని నాపైన పెట్టి నీ కర్తవ్యాన్ని శ్రద్ధగా చెయ్యి. ఇక జరగాల్సింది, దాని ఫలితం సంగతి నేను చూసుకుంటా అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు. భక్తులు కష్టంలో ఉండి అతన్ని శరణు వేడుకుంటే ఆ మహాదేవుడు వెంటనే సాక్షాత్కరించి కోరికలు తీరుస్తాడు. ఎంతోమంది భక్తుల కోసం కైలాసం నుంచి శంకరుడు ఈ భూలోకానికి దిగివచ్చాడు. అవన్నీ కూడా మనం పురాణాల్లో కథలుగా చదువుకున్నాం. మహాశివుడి లీలా విలాసం గురించి ఎన్నో సాక్ష్యాలు కథలుగా జననానుడిలో ఉన్నాయి. అయితే కలియుగంలో ఆ మహాశివుడి సాక్షాత్కారం దొరకడం అంత సాధ్యం కాదు. ఎంతోమంది పరమేశ్వరుడి దర్శనం కోసం పరితపించిపోతూ ఉంటారు. ప్రాపంచిక సుఖాలని త్యజించి సన్యాసులుగా మారిపోయి శివయ్యని వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. అఘోరాలుగా కాశీ పుణ్యక్షేత్రంలో గంగానది పరివాహక ప్రాంతంలో కనిపిస్తారు. హిమాలయాల్లో ఎంతోమంది మునులు తపస్సు చేస్తూ ఉంటారు. ప్రత్యక్షంగా పరోక్షంగా కోట్లాది మంది ఆ మహాశివుడిని ఆరాధిస్తూ అతని సాక్షాత్కారం కోసం పరితపించిపోతూ ఉంటారు. అయితే అతి కొద్ది మంది మాత్రమే ఆ పరమశివుడి శక్తికి అర్థమవుతుంది. ఆయన సాక్షాత్కారం దొరుకుతుంది. సాక్షాత్తు ఆ పరమశివుడు యుద్ధభూమిలోకి వచ్చి తనని ఆరాధించిన ఒక సామాన్య భక్తురాలి కోసం పోరాటం చేసిన కథ ఇప్పుడు చెప్పుకుందాం. మధ్యప్రదేశ్లో షాజాపూర్ జిల్లాలోని బైద్యనాథ్ అనే మహాశివుడి పుణ్యక్షేత్రం ఉంది.
బ్రిటిష్ వారు ఇండియాలో కట్టించిన ఒకే ఒక్క దేవాలయంగా ఇది గుర్తింపు పొంది ఉంది. హిందుత్వాన్ని వ్యతిరేకించిన బ్రిటిష్ పాలకులు ఒక శివాలయాన్ని నిర్మించడం ఏమిటి అని అందరికీ ఆశ్చర్యం కలగచ్చు. అయితే దీనికి ఒక బలమైన కారణం ఉంది. అలాగే ఒక అద్భుతమైన కథ కూడా ఉంది. బ్రిటిష్ ప్రభుత్వంలో కల్నల్గా పనిచేసిన మార్టిన్ తన సొంత డబ్బుతో ఈ ఆలయాన్ని పునఃనిర్మించాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఈ ఆలయానికి ఇవ్వలేదు. పద్దెనిమిది వందల ఎనభైలో బ్రిటిష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీ క్రమక్రమంగా ఇండియాపై ఆధిపత్యం పెంచుకుని చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్న అఖండ భారత ఖండాన్ని తమ చేతుల్లోకి తెచ్చుకుంటోంది. మరోవైపు సిపాయిల తిరుగుబాటు తర్వాత భారతీయులలో స్వాతంత్రకాంక్ష మెల్లగా పెరుగుతూ వచ్చింది. ప్రజల నుంచి అక్కడక్కడా బ్రిటిష్ వారిపై తిరుగుబాటు వస్తుంది. అలాంటి సమయంలో ఇంగ్లండ్ నుంచి వచ్చి బ్రిటిష్ ఇండియాకి సైన్యంలో కల్నల్గా మార్టిన్ వచ్చారు. అతను అత్యంత బలశాలి, ధైర్యవంతుడు. ఈ కారణంగానే బ్రిటిష్ పాలకులు అతన్ని ఏరికోరి ఇండియాకి తీసుకొచ్చి సైన్యంలో కల్నల్ బాధ్యతలను అప్పగించారు. అతను తన సైన్యానికి అద్భుతమైన శిక్షణ ఇచ్చిన ఎలాంటి శత్రు సైన్యాన్నైనా ఎదుర్కొనే శక్తివంతమైన బృందంగా తయారుచేశాడు. అప్పుడే బ్రిటిష్ ఇండియాలో భాగంగా ఉండే ఆఫ్ఘనిస్తాన్లో ఆంగ్లేయుల సైన్యానికి వ్యతిరేకంగా అక్కడి ముస్లిం రాజులు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ముస్లిం రాజులు అందరూ ఏకమై వారి సైన్యాన్ని ఒకటి చేసి బ్రిటిష్ వారిపై యుద్ధం ప్రకటించారు. ముస్లిం రాజుల సైన్యం ముందు బ్రిటిష్ సైన్యం చాలా తక్కువగా ఉంది. అప్పటికీ అత్యాధునిక ఆయుధాలు బ్రిటిష్ సైన్యం దగ్గర ఉన్నప్పటికీ ముస్లిం సైన్యంతో పోరాడలేకపోతున్నారు. దీంతో కల్నల్ మార్టిన్ నేతృత్వంలో ఉన్న ఇండియన్ బ్రిటిష్ ఆర్మీని అక్కడికి బ్రిటిష్ ప్రభుత్వం పంపించింది. వాళ్ళంతా ఆఫ్ఘనిస్తాన్ వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పఠాన్ల సైన్యంతో యుద్ధం ఆరంభమైంది. యుద్ధంలో వారి పోరాటం నిరంతరంగా కొనసాగింది. ఒకరోజు బ్రిటిష్ సైన్యం ఆధిపత్యం చూపిస్తే మరో రోజు పఠాన్ల సైన్యం పైచేయి సాధించేది. అయితే కరుగుకట్టిన పఠాన్ సైన్యం బ్రిటిష్ సైన్యాన్ని ఊచకోత కోయడం మొదలుపెట్టింది. దాంతో వారి బలం తగ్గుతూ పోయింది. ఇదిలా ఉంటే మార్టిన్ తన భార్యకి అక్కడి యుద్ధ పరిస్థితుల్ని తెలియచేస్తూ ఎప్పటికప్పుడు లేఖలు రాసేవాడు. దానికి కారణం మార్టిన్ ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకోవడమే.
వారి మధ్య అనుబంధం చాలా బలమైంది. భర్త మార్టినంటే ఆమెకి పంచప్రాణాలు. అలాంటి భర్త యుద్ధంలో పోరాటానికి వెళ్ళాడు. దీంతో భార్యగా ఆమెకి సహజంగానే భయం ఉంటుంది. అయితే మార్టిన్ నుండి వచ్చే లేఖల్లో బ్రిటిష్ సైన్యం అక్కడి పఠాన్లపై విజయం సాధించబోతోందని, తొందరలోనే అది జరుగుతుంది అని మార్టిన్ పేర్కొన్నారు. మార్టిన్ నుంచి చివరగా ఆమెకి వచ్చిన లేఖలో పఠాన్లు చాలా ప్రమాదకరంగా ఉన్నారని, వారి బలం ముందు బ్రిటిష్ సైన్యం నిలబడలేకపోతోంది అని తెలియజేస్తాడు. దీంతో మార్టిన్ భార్య ఆందోళనకి గురవుతుంది. ఇక ఆ తర్వాత మార్టిన్ నుంచి భార్యకు లేఖలు రావడం ఆగిపోయాయి. దీంతో ఆమె మనసు ఆందోళనకి గురయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆమె కొట్టుమిట్టాడుతోంది. మరోవైపు పఠాన్లు బ్రిటిష్ సైన్యాన్ని కకావికలం చేస్తున్నారు. దీంతో వారు తమ ప్రాణాలను రక్షించుకోవడానికి తలో దిక్కుకి పారిపోయారు. బ్రిటిష్ సైన్యం సమూహాలుగా విడిపోయి ఎక్కడ చోటు దొరికితే అక్కడ తలదాచుకునేవారు. పఠాన్లు సంపూర్ణ ఆధిపత్యం కోసం ఇంకా తమ యుద్ధాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇండియాలో మార్టిన్ భార్య కూడా తన భర్త ప్రాణాలతో లేడని నిర్ణయానికి వచ్చేసింది. దీంతో ఆ దుఃఖాన్ని ఆపుకోవడానికి గుర్రంపై అలా ఎంత దూరమో వెళ్తోందో తెలియకుండానే ప్రయాణించింది. ఇక ఆమె వెళ్లే దారిలో శిథిలావస్థలో ఉన్న బైద్యనాథ్ ఆలయం ఉంది. ఆలయంలో నిత్యం పూజలు జరిగేవి. అలాగే వేదమంత్రోచ్చారణతో ఉదయం, సాయంత్రం చీకటి పడే సమయాల్లో పూజలు చేసేవారు. ఆమె అక్కడ జరిగే పూజల్ని ప్రతిరోజు చూస్తూ ఉండేది. అయితే మొదటిసారి ఎందుకో ఆలయం నుంచి వినిపిస్తున్న శివ పంచాక్షరి మంత్రం, శంఖనాదం ఆమెని ఆకర్షించాయి. దీంతో గుర్రం దిగి ఆలయంలోకి వెళ్ళింది. మొదటిసారి ఒక బ్రిటిష్ మహిళ ఆలయంలోకి రావడంతో అక్కడున్న అందరూ వింతగా చూడ్డం మొదలుపెట్టారు. అయితే వారి చూపుల్ని ఆమె పట్టించుకోకుండా నేరుగా వెళ్లి మహాశివుణ్ణి దర్శించుకుంది. గర్భగుడిలో శివయ్యని చూడగానే ఏదో తెలియని తన్మయత్వానికి లోనైంది. క్రిస్టియన్ అయినా ఆమె ఆ క్షణం తన మత విశ్వాసాలు పక్కకు పెట్టి శివుడిని ప్రత్యక్షంగా చూస్తూ తెలియని భావోద్వేగానికి గురైంది. అనంతరం అక్కడ వినిపిస్తున్న ఓం నమః శివాయ అనే మంత్రం ఆమెకి మానసిక ప్రశాంతతని కలిగించింది. దీంతో ఆలయం బయట ఆమె చాలాసేపు అలా కూర్చుని ఉంది. ఆలయంలో భక్తులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. మార్టిన్ భార్య మాత్రం అక్కడే కూర్చుని ఉంది.
ఆలయం మూసివేసే సమయం కావడంతో పూజారి కూడా వెళ్ళిపోవడానికి సిద్ధమై గర్భగుడి ద్వారాలు మూసి బయటికి వచ్చారు. ఆలయ మండపంలో కూర్చున్న మార్టిన్ భార్యను చూసి, మహాతల్లి, ఎప్పుడూ ఆలయంలో అడుగుపెట్టని మీరు మొదటిసారి ఇక్కడికి వచ్చారు. చాలాసేపటి నుంచి ఆలయంలోనే ఉన్నారు. ఏదో కష్టంలో ఉన్నారని అర్థమవుతోంది. అదేంటో చెప్పగలరా తల్లి అని అడుగుతాడు. దాంతో మార్టిన్ భార్య జరిగిన వృత్తాంతం అంతా చెప్తుంది. తన భర్త యుద్ధంలో ఉన్నాడని, అతని నుంచి ఎలాంటి క్షేమ సమాచారం రాలేదని, పఠాన్లు చాలా క్రూరంగా తమని వెంటాడుతున్నారని చివరగా లేఖలో పేర్కొన్నారని చెప్పింది. అతని మరణంతోనే తన జీవితం కూడా ముగిసిపోతుందని అంటుంది. ఓవైపు మనసంతా అల్లకల్లోలంగా ఉన్నా ఏదో ఒక మూల ఇంకా చిన్న నమ్మకం, అతను నా కోసం తిరిగొస్తాడని. కాని అది సాధ్యం కాదని మరోవైపు అంతరాత్మ చెప్తోంది. ఈ ఆలోచనలు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు అని తన మనసులోని ఆవేదన్ని పూజారితో పంచుకుంటుంది. అంతా విన్న పూజారి ఆమె వైపు చూస్తూ, అమ్మా, అంతా పరమేశ్వరుడిపై భారం వేయండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు రోజుల పాటు నిష్ఠతో జపించండి. మీ కోరికని మహాదేవుడితో పంచుకోండి. అది కూడా మీకు నమ్మకం ఉంటేనే. ఎందుకంటే ఇక్కడి శివయ్య సాక్షాత్తు ఆ రావణుడికి వరాన్ని ఇచ్చినవాడు. మీ కోరికను కూడా కాదండు. ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం ఏదో ఒక రూపంలో దొరుకుతుంది. ఆ మహాశివుడికి తన భక్తులంటే చాలా ఇష్టం. దానికోసం ఏమైనా చేస్తారు అని చెప్తాడు. పూజారి ఆమెకి సాంత్వన కలిగించడం కోసం దేవుడి గురించి మంచి మాటలు చెప్పి ఆమెని మామూలు స్థితికి తీసుకొస్తే చాలు అనే ఉద్దేశంతోనే అలా చెప్పారు. కాని పూజారి మాటలు మార్టిన్ భార్యకి ఏదో తెలియని ధైర్యాన్ని కలిగించాయి. ఈ క్షణం తన భర్తని తాను ఎలాగూ రక్షించుకోలేను అనే విషయం ఆమెకి తెలుసు. అయితే ఒక చిన్న ఆశతో పూజారి చెప్పినట్లు చివరి ప్రయత్నం ఆ శివయ్యపై భారం వేసి కోరుకుందాం అనుకుంటుంది. ఒకవేళ పూజారి చెప్పిన మాటలు నిజమైతే, నిజంగా మహాదేవుడు తన శరణు వింటే, తన భర్త తన కోసం తిరిగొస్తే, ఆ ఆలోచనే తనకి ఎంతో ఆనందాన్నిచ్చింది. దీంతో వెంటనే రెండు చేతులు జోడించి మహాశివుడిని మనస్సులో ఆరాధించింది. తన భర్త క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే ఇక జీవితాంతం మిమ్మల్నే పూజిస్తాను, అలాగే శిథిలమైన ఈ ఆలయాన్ని తిరిగి నిర్మిస్తాను అని వేడుకుంటుంది. తర్వాత ఆమె అక్కడ్నుంచి తన అంతఃపురానికి వెళ్ళిపోతుంది.
ఆమె పూజారి చెప్పినట్లే పదకొండు రోజులపాటు నిష్ఠతో ప్రతిరోజూ శివ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తుంది. ఆ మంత్రాన్ని పఠించే సమయంలో ఆమెకి తెలియకుండానే ఉపవాసం ఉంటుంది. ఆ మంత్రాన్ని అలా జపిస్తూ ఆమె మనసు నిండా ఏదో తెలియని ప్రశాంతత ఆవహిస్తుంది. అలాగే సాక్షాత్తు శివ సాక్షాత్కారం జరిగినట్లు ఆమె మనసుకి అనిపించేది. దీంతో ఆమె మరింత నిష్ఠతో మంత్రపఠనం చేసేది. ఆమె మంత్రం పఠనం చేసిన సమయంలో పదకొండవ రోజు మహాశివరాత్రి పర్వదినం వచ్చింది. ఆ రోజు తెలియకుండానే ఆమె జాగరణ కూడా చేస్తూ తెల్లవారే వరకు ఉంటుంది. పదకొండవ రోజు మంత్రపఠనం పూర్తయిన తర్వాత ఆమె వేకువజామున స్నానమాచరించి ప్రశాంతంగా కూర్చుని ఉంది. అప్పుడే ఆమెకి ఒక లేఖ భర్త మార్టిన్ నుంచి వచ్చింది. ఆ లేఖ వార్త వినగానే ఆమె ఆనందానికి అవధుల్లేవు. వెంటనే ఆ లేఖ అందుకుని దానిని చదవడం మొదలుపెట్టింది. డియర్ లూసీ, నేనిక్కడ క్షేమంగానే ఉన్నాను. మీరు అక్కడ క్షేమమని భావిస్తున్నాను. యుద్ధం ముగిసింది. బ్రిటిష్ సైన్యం విజయం సాధించింది. త్వరలో మేము ఇండియాకి తిరిగి వస్తాం. అయితే బ్రిటిష్ సైన్యం విజయం సాధించింది అని చెప్పడం కంటే సాధించేలా ఒక భారతీయ సన్యాసి చేశాడని ఒప్పుకోక తప్పదు అనే మాట దగ్గర తను చదవడం తాత్కాలికంగా ఆపేసింది. ఆమె ఆశ్చర్యానికి గురవుతుంది. మళ్ళీ చదవడం కొనసాగిస్తుంది. అవును, నేను చెప్పేది వాస్తవం. ఇండియాలో చాలామంది సన్యాసులు ఆ గంగా తీరంలో బట్టల్లేకుండా ఒంటినిండా విభూది రాసుకుని ఉంటే చూసి అపహాస్యం చేసేవాడిని. అది ఎంత తప్పో నాకిప్పుడు అర్థమైంది. వాళ్లలో ఏదో శక్తి దాగి ఉంది. వాళ్ల గురించి కథలు కథలుగా విన్నాను. సూక్ష్మ శరీరాన్ని ధరించి ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వారు వెళ్ళిపోగరని విన్నాను. ఇది ఇప్పుడు నిజమే అనిపిస్తోంది. అయితే నేను చూసిన వ్యక్తి అందరిలాంటి భారతీయ సన్యాసైతే కాదు. అతని రూపం, అతని ఆహార్యం, అతని దేహం అన్నీ కూడా చాలా వింతగా ఉన్నాయి. సుమారు పదకొండు అడుగుల ఎత్తు ఉంటాడు. అంత ఎత్తైన మనుషుల్ని నేను ఎప్పుడూ ఇండియాలో చూడలేదు. అలాగే ఒంటినిండా విభూతి పూసుకుని, చేతిలో త్రిశూలంతో, చర్మంగా పులి చర్మాన్ని కప్పుకుని వింతగొలిపే విధంగా ఉన్నారు. పఠాన్ల సైన్యం మమ్మల్ని చుట్టుముట్టింది. అదే సమయంలో హఠాత్తుగా త్రిశూలం చేత పట్టుకుని ఆ వ్యక్తి అక్కడికి వచ్చాడు. మాకు అడ్డుగా నిలబడి పఠాన్ వైపు చూస్తూ అతను అన్నాడు. అతని రూపం చూసి ముందుగా వారు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. తర్వాత తుపాకులు ఎక్కుపెట్టి గుళ్లవర్షం కురిపించారు. అవేవీ అతన్ని కనీసం తాకడం లేదు. అతను స్థిరంగా అలాగే నిలబడి ఉన్నారు.
అతను ఉన్న ప్రాంతంలో తేజస్సు ఒక వలయంలా కనిపించింది. ఇక పఠాన్లు అతనిపై కత్తులతో విరుచుకుపడ్డారు. ఆ సన్యాసి త్రిశూలంతో పఠాన్ల సైన్యాన్ని కకావికలం చేశారు. ఏ ఒక్కరూ అతని ధాటిని తట్టుకోలేకపోయారు. ఒక్కొక్కరుగా పఠాన్లు నేలకూలుతున్నారు. ఇన్ని వేల మంది బ్రిటిష్ సైన్యం ఉండి కూడా చేయలేని పన్ని కేవలం ఒక్కడిగా ఉన్న అతను చేస్తున్నాడు. అతని పోరాటానికి పఠాన్ల సైన్యం అక్కడ్నుంచి భయంతో పారిపోవడం కనిపించింది. అతన్ని చూడగానే ఒక భారతీయ సన్యాసిలో ఇంత శక్తి ఉందా అనిపించింది. అక్కడ మరో ఆసక్తికరమైన దృశ్యం కనిపించింది. పఠాన్ల సైన్యం అక్కడ్నుంచి పారిపోయిన అనంతరం ఆ సన్యాసి అక్కడ్నుంచి నడుచుకుంటూ కొండల వైపు వెళ్తున్నాడు. అతన్ని అనుసరిస్తూ వందలాది సర్పాలు కనిపించాయి. అయితే అవి అతన్ని అనుసరిస్తున్నట్లుగా ఉన్నాయే తప్ప అతని మీద దాడి చేయడానికి వచ్చినట్లు లేవు. అయినా ఎక్కడో భారతదేశంలో ఉండే ఒక సన్యాసి ఇక్కడ మా కోసం పోరాటం చేయడం మాకు ఇప్పటికీ నమ్మాలని అనిపించడం లేదు. అతని దయవలన ఈరోజు చాలామంది బ్రిటిష్ సైన్యం ప్రాణాలతో బయటపడింది అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇండియా వస్తే వెంటనే కాశీ వెళ్ళి అక్కడ ఆ సన్యాసి కనిపిస్తే thanks చెప్పుకోవాలి. కాని మాకోసం ఇంత పోరాటం చేసిన అతని రూపాన్ని మాత్రం నేను చూడలేకపోయాను అని మార్టిన్ తన లేఖలో రాసుకొచ్చాడు. ఇక ఇదంతా చదివిన మార్టిన్ భార్య తీవ్ర ఉద్వేగానికి లోనైంది. వెంటనే బైద్యనాథ్ ఆలయానికి వెళ్ళి అక్కడ మహాశివుణ్ణి ఆరాధించింది. తన కోరికని నెరవేర్చిన ఆ కైలాసనాథుణ్ణి శరణు వేడుకుంది. తనకి పంచాక్షరి మంత్రం గురించి చెప్పిన పూజారిని కలిసి తన భర్త నుండి వచ్చిన లేఖని, ఆ లేఖలో తమ భర్త మార్టిన్ రాసిన విషయాలని పూసగుచ్చినట్లు చెప్పింది. ఆమె మాటలు విన్న పూజారి కూడా తీవ్ర భావోద్వేగానికి లోనై ఎన్నో ఏళ్లుగా పూజలు చేసిన ఆ పరమశివుడి అనుగ్రహం ఈ స్థాయిలో మాకు దొరకలేదు. నీ మాంగళ్యం కాపాడ్డం కోసం త్రిశూలధారి అయిన ముక్కంటి యుద్ధరంగంలోకి వెళ్లడం ఎంతో గొప్ప విషయం. మీరు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉంటారు. అందుకే మహాశివుడి అనుగ్రహానికి పాత్రులయ్యారు. నిజంగా ఇది నమ్మశక్యంగా లేదు. కాని నీ భర్తకి ఆ పరమేశ్వరుడి లీలా విలాసం, అతని రూపం సాక్షాత్తు చూసే అదృష్టం లభించింది అని చెప్తాడు. దానికి మార్టిన్ భార్య కూడా సంతోషించి అతి త్వరలో తన భర్త మార్టిన్తో కలిసి మళ్లీ ఈ ఆలయానికి నేను వస్తాను, ఈ పరమేశ్వరుణ్ణి దర్శించుకుంటాను, అలాగే మొక్కులు చెల్లించుకుంటాను అని చెప్తుంది.
కొంతకాలానికి మార్టిన్ ఇండియా తిరిగి వస్తారు. ఇక జరిగిన వృత్తాంతమంతా ఆమె తన భర్తకి చెప్తుంది. ఆమె మాటలు విన్న మార్టిన్ ఆశ్చర్యానికి గురవుతాడు. నిజంగా నువ్వు చెప్పిన విషయాలు ఆశ్చర్యానికి అలాగే ఏదో తెలియని భావోద్వేగానికి గురిచేస్తున్నాయి. ఇండియన్స్ ఆ పరమేశ్వరుడి దర్శనం కోసం తపస్సులు చేస్తారని విన్నాను. కానీ ఏమీ చేయకుండానే నాకు ఆయన దర్శన భాగ్యం లభించింది. నేను నిజంగా చాలా అదృష్టవంతుణ్ణి అని చెప్తాడు. తక్షణమే మనం ఆ ఆలయానికి వెళ్దాం, మన దగ్గర డబ్బు మొత్తం తీసుకుని ప్యాక్ చెయ్యి అని చెప్తాడు. ఆమె భర్త చెప్పినట్లే చేస్తుంది. ఇద్దరూ బైద్యనాథ్ ఆలయానికి వెళ్తారు. అక్కడ పరమశివుణ్ణి మార్టిన్ కూడా దర్శించుకుంటాడు. తర్వాత శాస్త్రోక్తంగా సనాతన ధర్మంలోకి తమ విశ్వాసాన్ని మార్చుకుంటారు. అలాగే ఆ ఆలయం పునఃనిర్మాణానికి తాము తీసుకొచ్చిన డబ్బు మొత్తం ఇస్తారు. అది సుమారు పదిహేను వేల రూపాయలు ఉంటుంది. ఆ డబ్బుతో ఆలయాన్ని తిరిగి నిర్మించి మార్టిన్ దంపతుల చేతుల మీదుగానే ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఇక మార్టిన్తో పాటు ఆ యుద్ధంలో పాల్గొన్న తన సైన్యం కూడా సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా చూడ్డంతో వారందరూ కూడా తమ విశ్వాసాన్ని సనాతన ధర్మంలోకి మార్చుకుంటారు. అలా బ్రిటిష్ కల్నలైన మార్టిన్ దంపతుల చరిత్ర ఆ ఆలయ శిలాఫలకాలపై ఇప్పటికీ పదిలంగా ఉంది. బ్రిటిష్ వారు కట్టిన ఆలయంలో బైద్యనాథ్ చరిత్రలో నిలిచిపోయింది. ఇక అక్కడి కల్నల్ మార్టిన్ దంపతులకి పుట్టిన బిడ్డకి పరమేశ్వర్ అని పేరు పెట్టారు. అలాగే వారి పేర్లను కూడా మార్టిన్ బైద్యనాథ్, పార్వతీ మార్టిన్ అని మార్చుకున్నారు. తర్వాత తమ కుమారుడు పరమేశ్వర్ మార్టిన్ అని పేర్కొన్నారు. కొంతకాలానికి వారు ఇంగ్లండ్ వెళ్ళిపోయారు. అక్కడ వారింట్లో శివుడి విగ్రహాన్ని పెట్టుకుని పూజించడం మొదలుపెట్టారు. తర్వాత కాలంలో ఇంగ్లండ్లో వారి కుమారుడు కూడా భారతీయ సనాతన గ్రంథాలని అవపోసన చేసి అక్కడ సనాతన ధర్మ మార్గాన్ని చేరవేయడం మొదలుపెట్టారు. ఇప్పటికీ మార్టిన్ పరంపర వారి ఇంటి కులదైవంగా బైద్యనాథుడిని ఆరాధిస్తారని, అప్పుడప్పుడు సామాన్య భక్తులుగా వచ్చి దర్శించుకుని వెళ్తారని అక్కడి ప్రజలు చెప్తున్న మాట. భగవంతుడితో భక్తులకి ఉన్న అనుబంధానికి సంబంధించిన కథలు మన ఇతిహాసాల్లో ఉంటాయి. అయితే వాటిని పురాణాలుగానే అందరూ చూస్తారు. అవి నిజంగా జరిగాయని సనాతన ధర్మాన్ని అనుసరించేవారు నమ్ముతారు తప్ప అందరూ నమ్మరు. కాని బైద్యనాథ్ ఆలయ గోడల శిలాఫలకాలపై ఉన్న మార్టిన్ దంపతుల నిజ జీవిత అనుభవాలు ఇప్పటికీ ఒక చరిత్రగా ఉన్నాయి. బైద్యనాథ్ ఆలయం ఉన్న జిల్లాలో ఈ చరిత్రని బైద్యనాథుడి మహిమలని కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక మహాశివుడి ద్వాదశ జ్యోతిర్లింగాలలో బైద్యనాథ్ ఆలయం కూడా ఒకటి.
ఇక్కడి ఆలయంలో పరమేశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. ద్వాపర యుగంలో రావణాసురుడు పరమశివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. ఆ సమయంలో తన పది శిరస్సులని ఖండించుకుని అతనికి నైవేద్యంగా సమర్పిస్తాడు రావణుడు. ఆ సమయంలో ఆ మహాదేవుడు ప్రత్యక్షమై సాక్షాత్తు వైద్యుడిగా మారి రావణుడి పది తలల్ని అతికిస్తాడు. ఆ కారణంగా ఇక్కడి స్వామివారిని వైద్యనాథుడు అని కూడా పిలుస్తారు. అలాగే రావణుడి తపస్సుకి మెచ్చి ఆ మహాదేవుడు అతనికి వరాన్ని ఇచ్చింది ఇక్కడే అని స్థల పురాణం చెబుతుంది. ఈ ముల్లోకాలలో దేవదానవులు ఎవరి చేతిలో తనకి చావులేని వరాన్ని లంకేశుడు కోరుకుంటాడు. అతని తపస్సుకి మెచ్చిన వైద్యనాథుడిగా మారిన పరమశివుడు రావణుడికి ఆ వరాన్ని ఇస్తాడు. అయితే ఒక మానవుడి చేతిలో నీకు మరణం ఉంటుందని కూడా చెప్తాడు. దానికి రావణుడు గర్వంతో బలహీనులైన మానవులు తన్ని ఏమీ చేయలేరని అనుకుంటూ అలాగే అంటాడు. ఆ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుని శ్రీ మహావిష్ణువు రామావతారంలో ఒక మానవుడిగా అవతరించి రావణుణ్ణి సంహరిస్తాడు. అలా రావణ సంహారానికి, శ్రీరాముడి పుట్టుకకి బైద్యనాథ్ ఆలయంలోనే బీజం పడింది అని అక్కడి చరిత్ర చెప్తుంది. అలాగే బ్రిటిష్ వారి తరపున యుద్ధం చేసిన దేవుడిగా ఈ బైద్యనాథుడికి గుర్తింపు లభించింది. ఇక దక్ష ప్రజాపతి యజ్ఞం సమయంలో సతీదేవి తనని తాను ఆహుతి చేసుకున్న సందర్భంలో ఆమె గుండె ఈ ప్రదేశంలో పడింది. ఈ కారణంగా ఈ ఆలయం ఉన్న ప్రాంతాన్ని హర్దహిత అని పిలుస్తారు. ఇక్కడ సతీదేవి జయదుర్గగా కొలువై ఉంది. ఈ బైద్యనాథుడి లీలా విలాసం గురించి ఇక్కడ కథలు కథలుగా చెప్పుకుంటారు. పాశ్చాత్యులు కూడా ఇక్కడి మహాదేవుణ్ణి దర్శించుకుంటారు. కథ పూర్తయింది. ఇప్పుడు ప్రశాంతంగా సేద తీరండి.